గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత ఒకటో అధ్యాయము ముప్పై ఐదవ శ్లోకం. ఏతానహంతుమిచ్ఛామి ఘృతోపి మధుసూదన అపి త్రైలోక్య రాజ్యస్య హేతోః కిం ను మహీకృతే. అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తూ అంటున్నాడు. పొంగుకొచ్చిన దయతోటి అర్జునుడి భావన కృష్ణ పరమాత్మ ముందు ఉంచుతున్నాడు. ఏం చెప్తున్నాడు ఈ శ్లోకంలో? ఓ మధుసూదన కృష్ణ, మూడు లోకాల ఆధిపత్యము కొరకైనను నేను ఎవ్వరినీ చంపను. ఇక ఈ భూమండల విషయమై చెప్పనేలా, అట్లే వీరిలో ఎవరైనను నన్ను చంపబూనను అంటే చంపాలనుకున్నను నేను మాత్రం వారిని చంపనే చంపను అని క్లియర్గా చెప్పేశాడు అర్జునుడు కృష్ణ పరమాత్మతోటి. ఇప్పుడు యుద్ధం అనేది ఎందుకు ఆరంభమైంది? వారి రాజ్యాన్ని అన్యాయంగా లాగేసుకొని వాళ్ళని అడవుల బాట పంపించి అడవుల్లో వనవాసము, ఆ తర్వాత అజ్ఞాతవాసం కూడా చేపించి వాళ్ళు నానా కష్ట నష్టాలు పడి ఆకులు అరమలు కందమూలాలు తిని ఎన్నో కష్టాలు సహించి అవమానాలు సహించి తిరిగి వస్తే అప్పటికి కూడా ఆ రాజ్యము ఈ దుర్యోధనుడు ఇవ్వను అన్నప్పుడు పరమాత్ముడు కూడా రాయబారం చేసే ప్రయత్నం చేసిన తర్వాత కూడా దుర్యోధనుడు అంగీకరించకపోతే ఇహ యుద్ధము లేదా సర్వనాశనము తప్పదు అనేసేసి కౌరవులు పాండవులు యుద్ధభూమికి వచ్చారనమాట. ఇప్పుడు అర్జునుడు తన వాళ్ళందరినీ తన సైన్యంలోనూ అవతల సైన్యంలోనూ చూసి, ఇప్పుడు ఆ రాజ్యం కోసం కదా మనం ఈ కురుక్షేత్రానికి వచ్చింది, యుద్ధం ఆరంభం అవబోతుంది, యుద్ధం చేయాల్సింది. నేను ఈ రాజ్యం మొక్క కోసం కాదు, నా సగం రాజ్యం వాటా కోసం కాదు, అసలు మూడు లోకాల ఆధిపత్యము దొరికినా దానికోసం యుద్ధం చేయాల్సి వస్తే నేను చెయ్యను అంటున్నాడు అర్జునుడు. భూమికే కాదు, సరే ఈ కౌరవాదులు పూర్తిగా ఓడిపోతే వాళ్ళ వాటాతో సహా మొత్తం అంతా వెళ్ళదే అవుతుంది, ఓడిపోయిన వాళ్ళది ఎలా అవుతుంది? పోనీ ఈ భూమండలం అప్పుడు అనుభవిస్తారనుకో, కానీ ఈ భూమండలంతో పాటుగా కింద పాతాళ లోకం పైన స్వర్గలోకం మొత్తం అంతా కూడా నీకు ఇస్తాము, మూడు లోకాల ఆధిపత్యం నీకు ఇస్తాను, ఈ యుద్ధం చేయన్నా కూడా నేను యుద్ధము చెయ్యను, నాకు రాజ్యం అక్కర్లేదు, త్రిలోకాధిపత్యము కూడా అక్కర్లేదు, దానికోసం నేను ఎవ్వరినీ చంపను, నేను ఆయుధం బట్టి ఎవరినీ సంహరించను. ఎందుకు సంహరించాడట అర్జునుడు? అందరూ తన వాళ్ళట, అది తన బాధ. బాగా రాగం అతిశయించిందనమాట. ప్రగాఢమైన మమతానురాగాలు, బంధుత్వ ప్రీతి, ప్రగాఢమైన స్నేహము, ఇవన్నీ కూడా గుర్తుకు వచ్చేసాయి అర్జునుడికి. తన వాళ్ళనే ఒక సెంటిమెంట్, ఈ బంధనాలన్నీ కూడా గుర్తొచ్చుకొచ్చి బంధనాలలో పాపం బాగా పీకలోతు కూరుకుపోయి ఉన్నాడు అర్జునుడు. అరే అరే కనపడే వాళ్ళు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నా తండ్రులు అవుతారు, తాతలు అవుతారు, కొడుకులు అవుతారు, మేనల్లుళ్ళు అవుతారు, మేనమామలు అవుతారు, స్నేహితులు అవుతారు, గురువులు ఉన్నారు, అలాగే తన సంబంధీకులు, ఇట్లా అందరూ తనకైన వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు నా రాజ్యం కోసం కాదయ్యా, మూడు లోకాల ఆధిపత్యం సంప్రాప్తించినా కూడా నేను యుద్ధం చేసి నేను ఎవరిని చంపను అనేసి అర్జునుడు పాపం బంధనాల్లో కూరుకొని పోయి చంపితే తన వాడు తనకు దూరం అయిపోతారనే ఒక బాధలో మునిగిపోయి ఏ రాజ్యం కోసం వారు యుద్ధం చేయడానికి కురుక్షేత్రానికి వచ్చారో ఇప్పుడు ఆ రాజ్యం కోసం కాదట, దాన్ని ఎలాగో వదిలేస్తాడు. మూడు లోకాల ఆధిపత్యం ఫ్రీగా ఇస్తారన్నా కూడా నేను మాత్రం యుద్ధం చేసి ఎవరిని చంపను అని తేల్చి చెప్పేశాడు అర్జునుడు. అంటే పీకల్లో బంధనాల్లో ఎలాగ అర్జునుడు కూరుకుపోయాడో చూడండి. ఆ తర్వాత ఇంకా ఏం చెప్తున్నాడు? ఇహ ఈ భూమండలం విషయమై చెప్పనేలా, మూడు లోకాలకి ఆధిపత్యం ఇస్తారన్నా కూడా యుద్ధం చేసి ఎవరిని చంపను, ఈ భూమండలం విషయం ఏమిటి, నాకు అసలు ఇది అక్కర్లేదు, నేను మాత్రం యుద్ధం చేయను. ఏ అడవులకు పోయి కందమూలాలు తిని బ్రతుకుతాను కావాలంటే, నాకు యుద్ధం చేసి నా వాళ్ళని పోగొట్టుకోలే నేను అంటున్నాడు. అలాగే వీరిలో ఎవరినైనాను నన్ను చంపబూనెను నేను మాత్రం వారిని చంపనే చంపను. ఇప్పుడు తన పక్షంలో వాళ్ళు ఎవరో అర్జునుడిని చంపరు, పాండవ పక్షంలో వాళ్ళు ఎవరు. కాబట్టి పాండవ పక్షంలో వాళ్ళు ద్వారా అర్జునుడికి ఏ విధమైన ఆలోచన అక్కర్లేదు, ప్రమాదం అక్కర్లేదు. తను అర్జునుడిని చంపదే ఎవరు చంపుతారు? ఒకవేళ అవతల పక్షంలో వాళ్ళు ఎవరన్నా చంపాలి, అవునా? అవతల పక్షం వాళ్ళు కూడా అర్జునుడు యుద్ధం విరమించేసుకున్నాడు చేయడట నాకు ఎందుకు చంపుతారు? చంపరు కదా. నేను యుద్ధం విరమించుకొని సైలెంట్గా శాంతి కోరుకొని పక్కనకి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎవరన్నా నన్ను చంపడానికని వస్తే అలాంటి వాళ్ళని ఆతతాయులు అంటారు అనమాట. అంటే ఇతడు యుద్ధం చేయడం, యుద్ధంలో చంపడం వేరు, యుద్ధం చేయడం లేదు, తను శాంతిగా ఎటో వెళ్ళిపోయాడు అనమాట. అలాగా నిరపరాధి పైన తన జోలికి రాని వాళ్ళ పైన దండయాత్ర చేసేసి వాళ్ళు అన్యాయంగా చంపడం ఆతతాయి పని, అవునా? అలాగ ఆతతాయి దురాగతం ఎవరైనా నా మీద చేస్తే నేను వాడిని చంపను అంటాడు అనమాట. అంటే ఎంత శాంతి కాముకుడు అయిపోయాడు చూడండి అర్జునుడు కాసేపట్లో. తను ఎవరి జోలికి పోడట, యుద్ధం విరమించుకొని తన మానాంతం వెళ్ళిపోతాడట. అలా తన మానాంతం వెళ్ళిపోయి ఆయుధం పట్టిన అర్జునుడిని ఇంకెవరన్నా చంపడానికి వస్తే వాళ్ళని కూడా ఆయన ఏమనడట. అంత సాధు పుంగవుడు అయిపోయాడు అర్జునుడు. ఈ సాధు పుంగవుడు అయిపోయింది జ్ఞానము కలిగా అంటే కాదు, బంధు ప్రీతి అధికమై అందరూ నా వాళ్ళే ఉన్నారు, నా పక్షంలోనూ అవతల పక్షంలోనూ, నా వాళ్ళని నేను చంపుకోలేను, నా వాళ్ళు నాకు కావాలి, అందరూ నాకు అయిన వాళ్ళు, వాళ్ళు నా చుట్టూ ఉండాలి, నేను సంతోషం అనుభవించేటప్పుడు సుఖం అనుభవించేటప్పుడు వీళ్ళందరూ కూడా నాతో సుఖ సంతోషాలు అనుభవించాలి. మనం అనుభవించడానికి కూడా మనతో కలిసి పంచుకొని అనుభవించడానికి నలుగురు ఉండాలి కదా. ఆ నలుగురిని చంపేసుకుని నేను ఒక్కడనే కూర్చుని ఏం అనుభవించుకుంటాను, ఏం ఆనందిస్తాను? అలాంటి ఆ నలుగురిని యుద్ధంలో నేను చంపలేను. ఎలా చంపలేను? ఈ నా భూమండలం రాజ్యం గురించి కాదు, త్రిలోకాధిపతి ఇచ్చినా కూడా నేను యుద్ధం చేసి చంపలేను, నేను అవతలకి వెళ్ళిపోతా. అలా ప్రశాంతంగా ఎక్కడో ఉన్న నన్ను ఎవరన్నా చంపడానికి వస్తే వాడిని కూడా నేను చంపను. గాండీవం ధరించి పాశుపతాస్త్రంతో సహా ఎన్నో అస్త్రశస్త్రాలు తపస్సు ద్వారా, సాధన ద్వారా, గురుదేవుల అనుగ్రహం ద్వారా భగవత్ కృప ద్వారా ఎన్నో సాధించుకొని ఎన్నో యుద్ధాలు చేసి, అంతకు ముందే విరాట్ రాజు గలువులో ఇతడు బృహన్నలుగా ఉన్నప్పుడు, మారువేషంలో ఉన్నప్పుడు కూడా ఉత్తర గోగ్రహణానికి వెళ్ళి ఈ ధార్తరాష్ట్రుల మీద తిరగబడి వాళ్ళను ఓడించి గోవులు తరలించుకుని వచ్చి విరాట్ రాజుకు అప్పచెప్పి, అంటే వీళ్ళు వనవాసం చేసి పన్నెండేళ్ళు కందమూలాలు తిని సంవత్సరపడి అజ్ఞాతంలో ఉండి అజ్ఞాతంలో కూడా కందమూలాలు తిని బ్రతికి, అలాంటి పరిస్థితుల్లో కూడా యుద్ధానికి వెళ్ళాల్సి వస్తే యుద్ధానికి పోయి అప్పుడు అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆ కౌరవులు ఓడించి గోవుల్ని తరలించుకొని తీసుకొచ్చి విరాటరాజుకు అప్పచెప్పి ఉత్తర గోగ్రహణం చేసిన విజేత అర్జునుడు ఇప్పుడు ఈ కురుక్షేత్ర యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు తన వాళ్ళందరినీ చూసి దుఃఖంతో బంధుప్రీతిలో బంధనాలలో కూరుకొని పోయి, నేను అసలు యుద్ధం చేయనయ్యా, శాంతి కామకుండా ఎటో వెళ్ళిపోతాను, అలాంటి నా మీద ఎవరన్నా కత్తి కట్టినా కూడా నేను యుద్ధం చేయను, అలాగే తలప్పు చెప్పేస్తాను కత్తికి అనే స్థితికి దిగొచ్చాడంటే మనిషిని బంధనాలు ఎంతగా బలి ఎంతగా అంటే బలీయంగా ఉంటాయో బంధిస్తాయో ఆలోచించాలి. ఇందులో అజ్ఞానం ఏం కనపడిందండి అంటారేమో, అజ్ఞానం ఉందండి. అసలు నేను శాంతి కాముకుడని, ఎవరినీ నేను చంపను, ఈ క్షాత్రధర్మాన్ని ఇహ నుండి నేను వదిలేసి పరిత్యాగం చేసేస్తున్నాను, ఏ యుద్ధాలకి వేటికి నేను వెళ్ళను, నేను ఒక సాధు పుంగవుడిని, ఏదో దొరికిన ఆకులు అల్లమలు తినేసేస్తే తపస్సులో బ్రతుకుతాను అంటే బాగుండేదేమో. అర్జునుడు ఇక్కడ ఆ మాట అనడం లేదు. తన స్వజనులు కాబట్టి, తన బంధువర్గం వారు కాబట్టి, తన రక్త సంబంధీకులు కాబట్టి, తన వారు కాబట్టి, తన వారు లేకుండా తాను ఉండలేక, తన వారికి ఏదైనా సరే ఆపద వాటిల్లుతుంటే తాను తట్టుకోలేక, వారికి ఎక్కడ యుద్ధం వలన ఆపద వాటిల్లుతుందో తన వారికి నా నాది అనే ఈ రాగద్వేషాలు, రాగద్వేషాలు కూడా రాగము, నేను నాది అనేది రాగము, ఈ మమకారము అనే ఒక బంధనంలో కూరుకుపోయాడు కాబట్టి ఇది అర్జునుడిలో అజ్ఞానం పొడసూపింది అని మనం అర్థం చేసుకోవాలి. అజ్ఞానం జడించడానికి ఎంతసేపు అండి ఆలోచించండి. కానీ ఇదే కరెక్ట్, నేను పట్టుకున్న కుందేలికి మూడే కాళ్ళు, నేను చెప్పిందే కరెక్ట్, ఇదే ఫైనల్ను వాదించకుండా కృష్ణ పరమాత్మని తనకు సలహా అడిగాడు, ఒక నమస్కారం చేసి విన్నపం చేశాడు, స్వామి నాకు ఇలా అనిపిస్తుంది అంటే. అజ్ఞానం పొడసూపినా సరే అర్జునుడు వినయాన్ని భక్తిని విడిచిపెట్టలేదు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అవి కూడా విడిచిపెట్టి ఇదే ఫైనల్ అయ్యా నువ్వు చెప్పినా నేను విన్నావు అంటే కృష్ణుడు మాత్రం ఏం చేస్తాడు? భగవద్గీత బోధిస్తాడా ఏమిటి? దారి చూపిస్తాడా ఏమిటి? అజ్ఞానం ప్రవేశించినా అజ్ఞానాన్ని కూడా కృష్ణుడిగా చెప్పుకున్నాడు అర్జునుడు. అది అర్జునుడిలో గొప్ప విషయం. అప్పుడేమవుతుంది, దాన్ని చక్క చేయాల్సిన లేదా సరిదిద్దవలసిన బాధ్యత భగవంతుడితో అవుతుంది. భక్తుడి ప్రధాన లక్షణం ఇది, గుర్తుపెట్టుకోవాలి. ఈ లక్షణం ఉంటే తప్పైన అజ్ఞానమైనా కూడా ఇది నా పరిస్థితి అనేసి భగవంతుడి దగ్గర కవర్ చేసుకోకుండా, అహంకారం ప్రదర్శించుకోకుండా చెప్పుకునే భగవంతుడి దగ్గర, గురువుల దగ్గర చెప్పుకునే ఒక లక్షణం ఉంటే వాళ్ళు చేరదీస్తారని అనుగ్రహిస్తారు. భగవత్ కృప, భగవద్ అనుగ్రహం కలగాలంటే ఇది ముఖ్యంగా ఉండాలి, సాధకుడిలో ఉండాల్సిన లక్షణం ఇది, గుర్తుపెట్టుకోవాలి. అజ్ఞానమో తప్పు పొరపాటు ఏదో ఒకటి జరిగిపోయింది, ఇది ఇది పరిస్థితి అనేసి అరమరికలు లేకుండా దైవంతో చెప్పుకోవాలి. అప్పుడు చక్కదిద్దడం అనే బాధ్యత దైవానిది. మనము అర్జునుడి నుండి ఈ లక్షణం నేర్చుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.